Ali Fazal Mirzapur web సిరీస్తో గుర్తింపు తెచ్చుకున్న Bollywood నటుడు Ali Fazal ప్రస్తుతం రెండు విభిన్నమైన చిత్ర ప్రాజెక్టులతో సందడి చేస్తున్నారు. Raj & DK నిర్మాణంలో ఫాంటసీ పీరియడ్ డ్రామాగా రూపొందుతున్న Rakht Brahmand సిరీస్లో ఒక రాజు పాత్రలో కనిపించనుండగా, Prosit Roy దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఒక ఉత్కంఠభరిత క్రైమ్ థ్రిల్లర్లో రియాలిటీకి దగ్గరగా ఉండే పాత్రను పోషిస్తున్నారు. అయితే ఈ రెండు ప్రాజెక్టుల మధ్య తనను తాను మానసికంగా చేంజ్ చేసుకోవడం అనేది భారీ సవాలుగా మారినట్లు Ali Fazal వెల్లడించారు. నేను ఎప్పుడూ సవాళ్లను ఆస్వాదించే కథల వైపు అట్రాక్ట్ అవుతాను. Rakht Brahmand ఇక పీరియాడికల్ డ్రామా. నేను ఇప్పటివరకు అసలు చూడని ప్రాజెక్ట్. మరోవైపు Prosit Roy దర్శకత్వంలో వస్తున్న చిత్రం భావోద్వేగాలతో ముడిపడి ఉంది. ఈ రెండు ప్రాజెక్టులు ఒకే సమయంలో షూటింగ్లు జరుపుకుంటుండటం వలన ఒక పాత్ర అవ్వగానే ఇంకో పాత్రలోకి వేగంగా ప్రవేశించాల్సి ఉంటుంది. ఇది నాకు చాలా సవాలుతో కూడుకున్నది. అయినా కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఊహించని దానిని ఎదుర్కొని నా నటనా వృత్తిలో నన్ను నేను నిరూపించుకోవడానికి ఇదొక అవకాశం అని Ali Fazal తెలిపాడు. ఈ రెండు పాత్రలు నాకు భిన్నమైన సవాళ్లను అందించాయి. Rakht Brahmand కోసం నేను శారీరకంగా, మానసికంగా తీవ్రంగా సిద్ధమయ్యాను. ఇది నా కెరీర్లో ఒక మైలురాయిగా నిలుస్తుందని నమ్ముతున్నాను అని Ali Fazal ఆశాభావం వ్యక్తం చేశారు. Rakht Brahmand సిరీస్ను తుంబాడ్ సినిమా ఫేమ్ రాహి అనిల్ బర్వే దర్శకత్వం వహిస్తుండగా, Raj & DK నిర్మాణ సారథ్యంలో రూపొందుతోంది. Samantha Ruth Prabhu, ఆదిత్య రాయ్ కపూర్, వామికా గబ్బీ వంటి ప్రముఖ తారలు ఈ సిరీస్లో నటిస్తున్నారు. చారిత్రక నేపథ్యంతో ఫాంటసీ అంశాలను మేళవించిన ఈ సిరీస్ ప్రేక్షకులకు ఒక విజువల్ విందును అందించనుంది. మరోవైపు Prosit Roy రూపొందిస్తున్న Crime Thriller ఒక మర్డర్ మిస్టరీగా గ్రిప్పింగ్ కథనంతో రూపొందుతోంది. ఈ రెండు ప్రాజెక్టులను ఏకకాలంలో నిర్వహిస్తూ Ali Fazal తన నటనా పరిధిని మరింత విస్తరించేందుకు సిద్ధమవుతున్నారు.